మా అమ్మకి తినిపించిన, మళ్ళీ నీకు తినిపించా. వద్దమ్మా, ఓవర్ యాక్షన్ చేయగాక మో.
నువ్వు పోరా స్వామి. హాయ్.
చూడండి తల్లి మీద ఎంత ప్రేమతో తినిపించినానో.
సావు దెబ్బలు తింటాడు మా అమ్మ అని చెప్పు.
మా అమ్మ రోజు ఇంట్లో రచ్చ చేస్తా ఉంటుంది, చెప్పిన మాట ఒక్క రవ్వ కూడా ఏందో. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ పైనుంచి. పిల్లకాయలు అప్పుడు ఇట్ట భలే ఆడుకుంటూ ఉంటాం, భలే ఉంటాయి. చిన్న పిల్లకాయలు అప్పుడు ఆడేటప్పుడు ఇట్టే ఉండేది. ఇప్పుడు మనం ఈ ఫీలింగ్స్ అన్నీ మిస్ అయిపోయినాము. మటన్ అయితే భలే ఉండదు, టేస్ట్ అయితే సూపర్గా. మందు తాగే వాళ్ళు అయితే ఆ కేజీ సరిపోదు.
అన్నం పెడుతున్నారు. ఇది chicken biryani rice. Chicken curry వేసి దాంట్లోకి కొన్ని ఉల్లిపాయలు అయితే వేస్తున్నారు మన కోసం.
సూపర్గా ఉండదు టేస్ట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అడవికి వెళ్ళి తినేదానికి ఇంటికాడ నుంచి తీసుకొని పోయి అక్కడ అదే ఫ్రై చేసుకొని తినాలని చెప్పి ఫిక్స్ అయినాము. అడవిలోకి వెళ్తున్నాం ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా కలిసి. చూపిస్తా చూడండి అడవిలో ఎట్లుంటుంది అనేది, ఫుల్ వీడియో చూడండి. అయితే మా ఇంట్లో నుంచి నీళ్ళ క్యాన్లు, దబరాలు, చికెను, పరందపకాయలు, సెవెనప్పులు, స్ప్రైట్లు, గ్లాసులు, కొన్ని కొన్ని గ్లాసులు, ఈ ప్లేట్లు, థమ్సప్, జాంకాయలు ఉన్నాయి దీంట్లో, కొన్ని జాంకాయలు, దీంట్లో వచ్చి టమాటా కాయలు, దీంట్లో ఏంటి
అన్నము రసం,
అన్నం ఉండదు దాంట్లో అన్నము.
ఇక్కడ రసం సాంబార్.
మా ఇంట్లో వాళ్ళందరం బయలుదేరేదానికి ఈ ఆటోలో స్టార్ట్ చేస్తున్నాము. ఇది వచ్చి మా ఊరు పులిరాజా, పులకేసి, తులసి మొత్తం పెట్టేసి ఆటో అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా ఆటో వేసుకొని పోవాలి, బయలుదేరాలా. ఎక్కినామంటే నేరుగా అందరం
నువ్వు వీడియో తీసుకుంటావు, కూర్చో నువ్వు, నేను తోలుతా ఆడ దాకా, సెంటర్ దాకా.
తోలురా, ఇబ్బంది ఏమైనా చిన్నగా తోలు, గడ్డ మాత్రం వెనక్కి రా ఇట్రా. ఎక్కినాం, పోతున్నాం, బయలుదేరినాం. మన పులకేసి బండి ఇచ్చినాం, తోలుతా ఉన్నాడు. మా ఊరి నుంచి ఇట సెంటర్ ఎస్టీ కాలనీ ఉన్నది, అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాము ప్రస్తుతానికి. ఈ రోడ్లో పోతే దోల తీరిపోతుంది. ఇట్లా పోతున్నాడు మనోడు. చిన్నగా పరా, చిన్నగా బ్రేక్ టచ్ చేయరా. వచ్చున్నాడు శివన్న. ఈ రాళ్ళల్లో ఆటో పోతా ఉంటే గడ్డ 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 గడ్డగా నా అదురుతుంది. ఆ పాటలు ఆఫ్ చేయండి రా, ఆ పాటలు ఆఫ్ చేయండి. అయ్యి
చిన్న చెట్లు పూడ్చుకోవాలా.
బైక్ సరే ఆటోలో సరిపారని ఒక ఇద్దరు బైక్లో వస్తున్నారు మా అన్నయ్య. ఈ తోటలన్నీ దాటుకొని పోయిన తర్వాత అక్కడ పైన గట్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద గట్లు కనిపిస్తున్నాయా మీకు? పెద్ద పెద్ద గట్లు, అక్కడికి వెళ్తున్నాం అడవికి.
వాడు చెప్పాడంటే
ఆడ బైక్ వెళ్తుంది కదా, బైక్ అమ్మితే వెళ్తా ఉన్నాం మేము. ఇట్లా వెళ్ళాలి ఇప్పుడు.
శేషాచల అడవులు అని చెప్పు.
ఇది పైన తిరుమల అడవి అది. ఒరే రే మధ్యలోకి రాయి ఎక్కించావు రే చిన్నగా బా. ఈ రూట్లోనే ఇదంతా ఏరు పక్కన చుట్టుపక్కల ఈ రాళ్ళలోనే ఇప్పుడు పోతా ఉన్నాం ముందుకి. ఆపకే బారా. చూడండి అట్లా అదురుతుందో బండి పోతా.
బండి ఇక్కడైతే ఆపినాము. రోడ్డు పక్కన మాడి తోట అయి ఉంటే కొద్దిగా అడవి దగ్గరలో తోట ఉన్నది. ఇది తోట పక్కనే, ఇంకా అడవిలోకి వెళ్ళకూడదు కాబట్టి ఇక్కడ ఆపి ఇక్కడ ఏట్లోకి దిగి ఇక్కడ ఎక్కడైనా మంచి చెట్టు చూసుకొని అక్కడ చెట్టు నీడ పట్టుకొని చేసుకొని తిందాం అని చెప్పి అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా ఏంటంటే శేషాచలం కొండలు, ఇవన్నీ మన తిరుమల కొండలు ఇవన్నీ. ఈ గుంతలోంచి కిందికి దిగాలి. చిన్నగా మరి చిన్నగా బా, బ్యాక్ కెమెరా పెట్టి ఉండాలి, సెల్ఫ్ కెమెరా పెట్టకూడదు ఇక్కడ. ఈ కిందికి దిగి అక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడైతే నీళ్ళు ఉన్నాయి దగ్గరలే కింద గుంతలో. ఇప్పుడు ఆ నీళ్ళ కాడికే పోతా ఉన్నాం. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ పైనుంచి. నీళ్ళు చూడండి ఎట్టున్నాయో, తెల్లగా ఉన్నాయి. కాకపోతే ఈ రాళ్ళు అనేది చాలా రోజుల నుంచి ఉండడం వల్ల ఇది పాచి పట్టింది. ఏం కాదు, ఈ నీళ్ళే తాగి చాలామంది బతుకుతారు, ఏం కాదు. కాకపోతే మనం ప్లేట్లు కడగడానికి, బోకులు కడుక్కోవడానికి నీళ్ళు వసతి కావాలి కాబట్టి ఇక్కడికైతే వచ్చినాము. జస్ట్ మనం ఏమైనా కడుక్కోవడానికి ప్లేట్లు అయ్యి ఈ నీళ్ళు యూజ్ చేసుకుంటాం. ఇంటికాంచి తెచ్చిన నీళ్ళతో వంట చేస్తాం. ఇప్పుడు పిల్లకాయలు అప్పుడు ఇట్లా భలే ఆడుకుంటూ ఉంటాం, భలే ఉంటాయి. పైనుంచి ఇట్లా నీళ్ళు ఇట్లా చల్లినప్పుడు, నీళ్ళు ఇటు పైకి చల్లామనుకో అవి మళ్ళీ మన మీద పడేటప్పుడు భలే ఉంటుంది. చిన్న పిల్లకాయలు అప్పుడు ఆడేటప్పుడు ఇట్టే ఉండేది. ఇప్పుడు మనం ఈ ఫీలింగ్స్ అన్నీ మిస్ అయిపోయినాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నాం. ఇటు పదం రా, ఈ పక్కన వద్దావా. ఇప్పుడు పైకి ఎక్కిపోతున్నాము. ఇటు పదం రా రే, పాములు ఉంటాయి ఆ పక్క. ఈ పక్క నుంచి ఇటు పోవాలి. వీళ్ళు మనోళ్ళు వంట చేయడానికి మాడి తోటలోకి దూరినారు. ఆ తోట ఎవరిదో తెలీదు, చూస్తే తిడతారేమో, మాకు తెలీదు. మొత్తానికి ఆడ సోప బరుతున్నారు. విన్నారా? చూడండి, ఇక్కడ షాప్ పరిచి ఇక్కడ సామాన్లు ఇంట్లో నుంచి తెచ్చిన సామాన్లు అన్నీ ఇక్కడ పెట్టినారు కింద. ఇక్కడ చేసుకుంటారంట వంట. ఏమి ఒక అత్తి, చాలా అత్తి. చెప్పిన మాట అస్సలే ఏంది మా ఇంట్లో. అబ్బియా ఎంత అత్తి ఆడా జొల్లా. మాడి తోటలో చేసుకుంటున్నాము వంట. అడవికి పోదామని ఫిక్స్ అయినాం, కానీ అడవిలో నీళ్ళు సరిగ్గా ఉండవు, ఈ ఫారెస్ట్ వాళ్ళతో కొంచెం ప్రాబ్లమ్స్ అని ఇక్కడ చేస్తున్నాము.
వంట చేసేదానికి రాళ్ళు పెడతాడు ఆయన పెద్ద మనిషి. వీళ్ళ తెలివితేటలు చూడండి, అన్ని సామాన్లు తెచ్చినారు కానీ మంట వేసుకోవడానికి అగ్గిపెట్టి తేలా. అగ్గిపెట్టి తేకపోతే ఇక్కడి నుంచి మళ్ళా పోయి తీసుకొని రావాలి. సరే బైక్ ఇటీ.
ఇప్పుడు మనం పొయ్యిలేకి కొన్ని కట్టలు ఎత్తుకోవాలి కాబట్టి ఈ కట్టలు ఎత్తుకోబోతున్నాము.
చూడండి ఏం చెప్తున్నాడు. నువ్వు పచ్చిమిరకాయలు వేయినా మళ్ళీ వేసుకోలేము, ఇప్పుడే వేయాల్సిందే. వేస్తున్నాడులే కొన్ని. ఏంటి అవి పెట్టండి. చూడండి చూడండి ఫ్రై చేసిన ముక్కలు చూడండి ఎంత బాగున్నదో. మటన్ అయితే భలే ఉండదు, టేస్ట్ అయితే సూపర్గా. మందు తాగే వాళ్ళు అయితే ఆ కేజీ సరిపోదు తినేదానికి.
ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టి తిప్పుతా ఉన్నారు.
కువైట్కి వెళ్ళే సందర్భంగా మా అందరికి దావత్ ఇస్తున్నాడు.
సునీల్ అన్న మా అమ్మకి తినిపించినా మళ్ళీ నీకు తినిపించా. వద్దమ్మా ఓవర్ యాక్షన్ చేయగాక మో.
నువ్వు పోరా స్వామి. హాయ్.
చూడండి తల్లి మీద ఎంత ప్రేమతో తినిపించినానో.
సావు దెబ్బలు తింటాడు మా అమ్మ అని చెప్పు.
మా అమ్మ రోజు ఇంట్లో రచ్చ చేస్తూ ఉంటుంది, చెప్పిన మాట ఒక్క రవ్వ కూడా వినదు. అందుకే నేను మా అమ్మ వాళ్ళని వాళ్ళ మాట అసలే వినను నేను కూడా. ఇదన్నా నేను చూడు మంచోడే ఒకరు, కాకపోతే కొంచెం
వాడు తిక్క నాకు ఇచ్చాడు అంతే, మిగతా
మనిషి మంచోడే, కాకపోతే కొంచెం
తిక్కుంది. మరి చెప్పరా, మింగేస్తావారా జీడిపప్పు లాగా నన్ను? చెప్పరా ఏదోటి.
తిన్నే మరి మనిషి చాలా మంచోడు, కాకపోతే కొంచెం లైట్గా అంతే.
మళ్ళా మింగ ల్యాగ్ చేస్తున్నాడు బా మా మనీ మచ్చా, మా ల్యాగ్ చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ శ్రీమతి ఉందని భయంతో. ఎసురు మరుగుతుంది ఇప్పుడు,
ఉడికిందా? గంటి తీసావే చూద్దాం. ఎసురు కాగుతుంది. ఎసురు కాగినాక ఆ రైస్ ఎత్తి దీంట్లో వేసేయాలి.
బాగా మరిగింది.
ముందుగా నానబెట్టిన రైస్ ఏమయ్యా, ఇదిగో రైస్ ఇప్పుడు దీంట్లో వేసేయాలి.
మా వదిన తెస్తుందని చెప్పు. మరుగుతున్న ఎసరులో బియ్యమే
నీళ్ళు పోయకూడదు దీంట్లో.
వాడేనీలే
సరే మీరే పోయండి, వీళ్ళు నన్ను గొనుగుతున్నారు. వాళ్ళ పోయిని దీంట్లో నీళ్ళు వస్తాయని చెప్పి గొనుగుతున్నారు. ఏం లే, నీళ్ళు ఎక్కువ వచ్చినాయంటే అది కొంచెం మెత్తబడిపోతుంది రైస్ అనేది. అందుకని ఆడవాళ్ళకి కూడా బాగా తెలుసు, నా అంత తెలియదు వాళ్ళకి.
తెలుసు. మా వదిన టిఫిన్ సెంటర్ ఉండదని చెప్పరా. మా టిఫిన్ సెంటర్ మా ఇది అయిపోతున్నావా?
టిఫిన్ సెంటర్ ఉన్నది, ఆ కోడూరులో టిఫిన్ సెంటర్ పెట్టుకున్నారు ఆయన, వాళ్ళ భార్య, నాకు తెలియదు ఎవరు.
ఆమె ఓనరమ్మ. ఇప్పుడు అంతా ఒక అవును చికెన్ కదా రైస్.
కనిపిస్తుంది ఇది చికెను రైస్. బియ్యం ఏంది చిన్న చిన్నవి కానీ మీ రైస్ ఇయ్యా,
సోనా మసూరి
సన్న బియ్యము జగన్మామ ఇచ్చిన రైస్ ఇయ్యి.
అట్లా చెప్పు జగన్మాట.
అవునా, ఈ స్టోర్ బియ్యం కాదులే, ఏం ఊరికే చెప్పిన.
సోనా మసూరా.
ఉండండి ఏంది అదే?
ఉప్పు వేసారు ఉంది.
అవే ధనియాల పొడి వేస్తున్నాము.
వేయి. ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం అన్నీ వేయి.
మసాలా ఏం వేయలేదా?
వేస్తారు వేస్తారు, మసాలాలు అన్నీ వేయాలని చెప్పు.
అన్నీ వేస్తున్నాము. వేసిన తర్వాత పులుసు నీట్గా వస్తుంది. తింటా ఉంటే కరక్ కరక్ అంటుంది.
గరం మసాలా,
కెమెరా దిక్కు ఏం వస్తుందా?
చికెన్ మసాలా చూపించి
చికెన్ మసాలా, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ వేసేస్తున్నాం అని చెప్పాలి. చూడండి బాగా ఉడికింది. ఎట్లున్నదంటే కలర్ఫుల్గా రంగు తేలిపోతుంది. ఏ మైక్ తీరా, దాంట్లో ఎందుకు పెడతారా?
సౌండ్ వచ్చేది, ఉడికే సౌండ్.
భద్రం
ఉండు, వాటర్ వేద్దాం ఉండు.
కొద్దిగా వాటర్ వేసుకోవాలి, పులుసు పులుసుగా గట్టి గట్టిగా రావాలి కాబట్టి.
కొద్దిగా పులుసు కావాలి.
చికెన్ వస్తుంది.
చాలు ఎవరా.
ఏంది ఇప్పుడు చెప్పా?
మేము పొద్దున్నే గంటి గెలుకుతాం, రాత్రుల్లో గంటితో కొట్టుకుంటాం.
వంట చేస్తారు పగులు ఇద్దరు, హోటల్ నడుపుతున్నారు ఇద్దరు.
అట్లా కాదు చెప్పాలి మనం. అది ఉండు అట్లా.
చెప్పు, నువ్వు చెప్పు.
పొద్దులుగుకు గంటలు పెట్టి కలబెట్టి వంట చేస్తారు, సాయంత్రం అయితే గంటలతో కొట్లాడుకుంటారంట. ఆయనే చెప్తున్నాడు ఆ మాట, నేను కాదు. ఏనా
అవును, అదే ప్రేమంటే.
మీరు కూడా 2 గంటలు తీసుకొని కొట్లాడుకోండి.
అదే ఇప్పుడు వీళ్ళిద్దరికి చెప్తున్నాము.
ఈయన చూడు దబరా పైన రాయి పెట్టినాడు, పారిపోతుందని మంట తీసేసి సెగ మీద ఉడికిపోవాలని చెప్పి రాయి పెట్టినాడు.
కింద మంట తీసేసాం.
ఇదైతే బాగా ఉడికిపోతుంది చికెను.
మా ఇంట్లో జాంకాయలు చూడండి.
హలో హాయ్ ఎవ్రీవన్, అందరికీ. ఇప్పుడు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ చుట్టూ ఉండే పొలాల మధ్య హాయిగా ఈ ప్రకృతి గాలికి. ఎందుకంటే మా ఇంట్లో ఒక వ్యక్తి 4వ తారీఖు కువైట్కి వెళ్తున్నాడు, మళ్ళీ టైం ఉండదనేసి. ఎందుకంటే ఇలా అందరం ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాడు, టైం కుదరలే. కానీ ఈరోజు టైం చూసుకొని మేమంతా ఇలా పొలాల మధ్యలో వచ్చి చేసుకొని తినేసి హ్యాపీగా కాసేపు ఉండి వెళ్ళిపోవాలనేసి అనుకుంటున్నాం. ఇక్కడే మా ఊరు మధ్యలోనే, ఇక్కడ చుట్టూ ఉండే పొలాల్లో, అంటే గంగరోజుపాడు అనమాట.
గంగరాజు కోట అడవి.
ఇక్కడే మాడి తోట, ఇదంతా హ్యాపీగా అదో పిల్లలతో మేమంతా ఫ్యామిలీ పరంగా ఇలా వచ్చి చేసుకొని తినేసి వెళ్ళిపోతున్నాం, అంతేనండి.
అందరికీ వడ్డిచ్చి ఆ తర్వాత వాళ్ళు కూడా తింటారు. ఆడోళ్ళు ఫస్ట్ మగవాళ్ళు మనం తింటాము. అన్నం పెట్టి చికెన్ పులుసు వేసి ఆయన కొంచెం ఎక్కువ బాగా బెయ్యి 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 ఆయనకి ఇంకా మళ్ళా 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 వేసుకో, నువ్వు వేసుకోనా.
చాలు చాలు. ఉండిరా.
పాపం ఈ మనిషి ఒకరవ దిగులుగా ఉన్నాడు, ఇంకొంత ఏమంటున్నా వంట చేసిన దానికి.
మా తమ్ముడికి పెళ్ళి అవ్వలేదని కాదు, మా తమ్ముడికి పెళ్ళి కాలేదని బాధ.
ఎవరికి పెళ్ళి కాలేదనే?
మచ్చ మచ్చ యాప్ చెట్టు ఎండిపోయినట్టు ఎండిపోతున్నాడు.
నా పెళ్ళితో ఏం పనిలే, పెళ్ళి అయితే ఎంత, పెళ్ళి అవ్వకుంటే ఎంత.
వరా ఆడ ఎరగడ్డలు ఉన్నాయి.
మనం ఇంటికాంచి తెచ్చుకున్న వైట్ రైస్ ఇది, ఇంటికాంచి తెచ్చిన రసం ఇది, ఇక్కడికి వచ్చి తయారు చేసుకున్నారు. ఇది పెరుగు చట్నీ, పెరుగు ప్యాకెట్ తెచ్చి చేసినారు. ఈ ఎమ్మికి ఈ రూంత పెట్టినారు. ఆ ఎమ్మి ఎక్కువ తినలేదు కాబట్టి, గొర్రె అదే కొంచెం తక్కువ తింటుంది ఆ ఎమ్మి, అందుకని రూంత పెట్టినారు అని చెప్పి ఏడుస్తుంది, ఇంకొంచెం పెట్టమంటుంది. ఇంక ఈయనే ఇందాక చెప్తా ఉన్నా, ఆయన కోవేటికి పోతున్నాడు అనింది, ఈయనే మా అన్నలే. ఇంకా నేను కూడా పెట్టుకోవాలి, వీళ్ళు తినిన తర్వాత తిందాం.
అన్నం పెడుతున్నారు. ఇది చికెన్ బిర్యానీ రైస్, ఇందులోకి కర్రీ వేసుకొని ఇప్పుడు మనం కూడా తినాలి వీళ్ళతో పాటు.
నీకోసం కూర్చుంటాను.
చికెన్ కర్రీ వేసి దాంట్లోకి కొన్ని ఉల్లిపాయలు అయితే వేస్తున్నారు మన కోసం.
అందరం పెట్టుకున్నాము తినడానికి, వరుస పెట్టి కుప్పగా కూర్చున్నాము అందరం, సాప్ పరుచుకొని చెట్టు కింద నీడగా. పప్పులు బాగా వేసినారు, ముంతమాడి పప్పులు సూపర్గా ఉండదు టేస్ట్ అయితే. కాకపోతే కొంచెం కారం అనిపించింది మిరప్పొడి ఎక్కువ వేయడం వల్ల. ఇది చూడండి, ఇక్కడ నేను కూర్చో ఉన్నా కదా వార, ఇది సిమెంట్ గడ్డ ఏ విధంగా స్ట్రాంగ్గా ఉంటుందో అంత స్ట్రాంగ్గా ఉన్నది. అన్ని రాళ్ళే, ఎవరు కట్టింది కాదు, తయారు చేసింది కాదు. ఇది వాతావరణం వల్ల ఏర్పడింది. ఇది అంత స్ట్రాంగ్గా ఉన్నదంటే ఒక చిన్న రాయి కూడా ఊడిరాల, అంత స్ట్రాంగ్గా ఉన్నది. ఎంత గట్టిగా ఉన్నది చూడండి, సేమ్ సిమెంట్తో కట్టినట్టుగా గడ్డలాగా గట్టిగా ఉన్నది. ఎంత వారకు వచ్చినా కానీ కింద కూడా పడము ఇటు నుంచి. చూడండి ఎంత గట్టిగా ఉన్నది, కనపడుతుంది నేను రే బాగా చూపి గడ్డ చూడండి ఎంత గట్టిగా పడుతుందో. ఒకవేళ ఏదైనా సినిమా షూటింగ్ చేయాలంటే ఇక్కడ నుంచి సినిమా షూటింగ్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది సేమ్ పేట్ లెక్క నీట్గా ఉన్నది.